శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం Sri Maharagni అనే పదానికి అర్థం. ముందు వీడియోలో శ్రీమాత గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు Sri Maharagni. వశిన్యాది వాగ్దేవతలు ముందేమో అమ్మ అని ఆవిడని స్తుతించారు, వెంటనే పరిపాలించే దానాన్ని మీద మళ్ళీ వెంటనే ఇంకొక నామం పెట్టారు. ఇలా ఎందుకు పెట్టారు అనే అర్థాన్ని మనం తెలుసుకుంటే, మనకి ఎప్పుడైనా కూడా ఒక పురుషుని కనుక స్తుతించాలనుకుంటే మహారాజు అని చెప్తూ ఉంటాం. అదే స్త్రీని స్తుతించాలనుకుంటే స్త్రీని ఏమైనా పొగడాలి అని అనాలంటే మహారాజ్ఞి అంటూ ఉంటాం. అసలు మహారాజ్ఞి అంటే ఏంటంటే పరిపాలించేది అని అర్థం. ఇక్కడ అమ్మవారు ఎలా పరిపాలిస్తుంది మనని అని మనకి డౌట్ రావచ్చు. దీనికి శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అద్భుతమైన శ్లోకాన్ని మనకు అందించారండి. అదేంటనుకుంటే, శివశక్త్యా యుక్తో ఇది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నకల్ కుశల స్పందితమపి అతస్వామారాజ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వాం కథమపి కొత పుణ్యప్రభవతి. అంటే ఏంటంటే బ్రహ్మదేవుడు నీ శక్తి లేకపోతే సృష్టిని చేయలేడమ్మా, అలాగే విష్ణుమూర్తి నీ శక్తి లేకపోతే ఈ యొక్క జగత్తునంతా పరిపాలించలేడు, అలాగే మహేశ్వరుడు అదే పరమేశ్వరుడు నీ శక్తి లేకపోతే లయం చేసుకునే శక్తి ఆయనకి లేదు. ఇలా ఈ ముగ్గురికి శక్తిని ప్రసాదించి నిన్ను కొలవడం నా జన్మ అదృష్టం అని చెప్పేసి శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో మనకి అమ్మవారిని సూచిస్తారనమాట. ఇదే విధంగా మనకి అమ్మవారి గురించి మనం తెలుసుకుందాం అనుకుంటే, అసలు ఈ యొక్క ప్రపంచంలో ఏ పని జరిగినా కూడా మనకి అమ్మవారి యొక్క అనుగ్రహమే జరుగుతూ ఉంటుంది. అంటే మనకి పరమేశ్వరుడు కూడా శక్తినిచ్చేది అమ్మవారు అయితే, ఇప్పుడు మనకి సూర్యుడు వస్తున్నాడు, చంద్రుడు వస్తున్నాడు, అలాగే పంటలు పండుతున్నాయి, వానలు వస్తున్నాయి, అలాగే మనం ఆహారం భుజిస్తున్నాము, తింటున్నాము, నడుస్తున్నాము, పరిగెడుతున్నాము, ఇవన్నీ కూడా మనకి అమ్మవారి యొక్క స్వరూపం అనమాట. అంటే ఇలా ఇవన్నీ కూడా ఎలా జరుగుతూ ఉంటాయి? సర్టెన్ ఒక సర్టెన్ రూల్ లేకపోతే, పైన ఎవరైనా దీన్ని చేయించకపోతే ఇవన్నీ ఎలా ఎలా జరుగుతూ ఉంటాయి? అసలు ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి? సముద్రంలో వాటర్ అంతా ఉంది, ఆ వాటర్ అంతా అసలు ఎలా ఏర్పడింది? ఎవరు ఏర్పడించారు? మనమేనా ఒక స్పూన్ స్పూన్ డొక్కు డొక్కు నీళ్ళు పోసి సముద్రంలో ఆ నీళ్ళు మన అందులో పోసామా? ఏమైనా పోయలేదు కదా. ఇవన్నీ ఎలా వచ్చాయి? అసలు ఈ సృష్టిని అంతా చేసింది ఎవరు అంటే మనకి శ్రీమాత, ఆవిడ లలితా పరమేశ్వరి అని చెప్తూ ఉంటాం. అదే ఇంకొక విషయం మనం మాట్లాడుకుంటే మనకి దేవి సప్తశతిలో ఉంటుంది, యాదేవ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, యాదేవ సర్వభూతేషు భుక్తి రూపేణ సంస్థిత, క్షుధారూపేణ సంస్థిత. అంటే మనలో ఉన్న ఆకలి, అలాగే మనలో ఉన్న ఈ యొక్క నిద్ర, చదువు, వృత్తి, ప్రతిదీ కూడా మనకి అమ్మవారి స్వరూపంగా మనం చెప్తూ ఉంటాం. ఇలా మనకి వైష్ణవ వాగ్దేవతలు Sri Maharagni పదానికి ఇలా అర్థం చెప్తున్నారండి. అంటే మన సృష్టిని జరిపించడానికి ఖచ్చితంగా ఒక పవర్ కావాలి, ఒక యూనివర్స్ కావాలి. ఆ యూనివర్సే మనకి అమ్మవారు. అదే మనకి ఇప్పుడు ఇంట్లో మనకు కరెంట్ ఉందండి, కరెంట్ మనం అన్నిటికీ ఒకటే కరెంట్ యూజ్ చేస్తాం. స్విచ్ చేస్తే ఫ్యాన్ వెలుగుతుంది, ఇంకో స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది, ఇంకోటి ఏసీ వెలుగుతుంది.
ఇలా ఒకటే కరెంట్ అన్ని ఇంట్లో ఎలక్ట్రికల్ అప్లయన్సెస్కి ఎలా ఉపయోగపడుతున్నాయో అదేవిధంగా అమ్మవారు ఒకతే శ్రీమాత మహారాజ్ఞి లలితా పరమేశ్వరి. ఆ లలితా పరమేశ్వరి అమ్మవారు మనకి విష్ణుమూర్తి శక్తి అయితే వైష్ణవి కింద అవుతుంది. అదే ఆ లలితా పరమేశ్వరి అమ్మవారు బ్రహ్మకు శక్తి అయితే బ్రాహ్మి అవుతుంది. అదే అదే లలితా పరమేశ్వరి అమ్మవారు మహేశ్వరి కంటే పరమేశ్వరి శక్తి అయితే మాహేశ్వరి అవుతుంది అనమాట. ఇలా ఆమె ఒక్కతి ఎన్ని రకాలుగా శక్తిని పంచిపెడుతూ మన జగత్తు నడిపిస్తుంది ఆ అమ్మవారు అనమాట. ఇలా ఒక్కసారి కనుక మనకి ఆ అమ్మవారు కనుక శక్తిని ఇవ్వలేకపోతే మనం శక్తిహీనులు అయిపోతామండి. చాలామంది అనుకుంటుంటారు, ఇప్పుడు కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు మేము గుడికి రాలేకపోతున్నామండి, నాకు శక్తి లేదని చెప్తూ ఉంటారు. అంటే శక్తి లేదు అంటే ఏంటి, ఆయనలో ఉన్న ఆ ఒక్క తత్వం తగ్గిందనమాట. పరమేశ్వరుని కూడా మనం ఈ యొక్క శక్తి లేకపోతే శివ కాస్త శవం అవుతుంది. అదేవిధంగా మనం మాట్లాడుకుంటే మనలో ఉన్న శక్తి అంత గొప్పదనమాట. అంటే అమ్మవారి యొక్క శక్తి ఈ జగత్తును నడిపించేది కూడా అంత అమ్మవారే. అందుకే వశిన్యాది వాగ్దేవతలు వెంటనే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అంటే పుట్టించేది ఆమె, పరిపాలించేది ఆమె, ఆఖరికి పరమేశ్వరుడు లయం చేయించడానికి తోడ్పడేది కూడా అమ్మవారు అని చెప్తూ ఉంటాం. ఇలా మనకి వశిన్యాది వాగ్దేవతలు Sri Maharagni అనే పదానికి అర్థం మనకి ఇలా చెప్పారనమాట. నాకు తెలిసి వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసి LIKE చేసి షేర్ కూడా చేసేయండి. అలాగే వచ్చే వీడియోలో శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నిగుణ సంభూత దేవకార సముచ్యత అనే పదాలకి అర్థం తెలుసుకుందాం. నాకు తెలిసి ఎవరికి బోర్ కొట్టలే అనుకుంటున్నాను. ఎందుకంటే అమ్మవారి పదాల గురించి విశ్లేషంగా మాట్లాడుకుంటే మనకి Lalitha Sahasranamam చదివినప్పుడు ఆ ఒక పదాలకి దగ్గర మన మనసు ఒకసారి ఆగుతుంది అనమాట. ముందు మాట్లాడుకున్నాం శ్రీమాత అంటే అమ్మవారిని శ్రీమాత అని అని అనగానే ఎందుకు ఆమె ఎంత పులకించిపోతుందో మనం ముందు తెలుసుకున్నాం. అదే Sri Maharagni, ఇప్పుడు మహారాజ్ఞి అంటున్నాం, ఆమె ఎంత ఇంకా ఇంకా ఎలా ఒక్కొక్క పదానికి అర్థం తెలిసి మనం చదువుతూ ఉంటే ఆ ఒక Lalitha Sahasranamam అనేది మనకి ఏదో ఒక పాఠంగా కాకుండా ఏదో ఒక మనకి ఒక క్రియగా కాకుండా మన మనస్ఫూర్తిగా అమ్మని చదువుకోవడానికి మనకి దోహదపడుతూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా నేను ఎక్కడి నుంచి చెప్తున్నానని మీకు డౌట్ రావచ్చు. నేను ఇవన్నీ కూడా మనకి చాగంటి కోటేశ్వర గారి ప్రవచన పుస్తకంలోంచి నేను విశేషంగా తీసుకుని, అలాగే ఈ యొక్క సాంబయ్య శర్మ గారి యొక్క ప్రవచన గ్రంథము ఇవన్నీ కూడా నేను చదువుతున్నానండి. నా వెనకాల ఈ పుస్తకం ఈ రెండు పుస్తకాలు కూడా అవే అనమాట. సో చాలా మంది లింక్ అడుగుతున్నారు కదా, ఆ లింక్ నేను ఒకసారి నాకు ఎక్కడ కనిపించలేదు, బుక్ వెనకాల ఉంటే ఒకసారి లింక్ చూసి మీకు పబ్లికేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి మీరు చెక్ చేయండి. నాకు తెలిసి మీకు నచ్చే ఉంటుంది. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్ అండి. అందరు బాగుండాలి, అందరూ మనం కూడా ఉండాలి. శ్రీమాత్రే నమః.